హాయ్ అండి, welcome back to my channel దేవుని మహిమలు. ఈరోజు కార్తీక పురాణంలో 13వ అధ్యాయం 13వ రోజు పారాయణ చెప్పుకోబోతున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీ గణాధిపతే నమః. ఓం నమః శివాయ. జై దుర్గామాత. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయినాథాయ నమః. కార్తీక పురాణం 13వ అధ్యాయం కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకను విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిలో వివరించెద, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణి కుమారునికి ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనముకు అగు ఖర్చు అంతయు భరింప సఖ్యము కానప్పుడు మంత్రాక్షంతలు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన ఫలము కలుగును. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణి బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపము నశించును, ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తాటకములు త్రవ్వించినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలములకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయేగాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడగును. ఇందులో ఒక ఇతిహాసము కలదు, చెప్పెద శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపరయుగములో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడు అను ఒక రాజు ఉండెను. అతనికి రూపవతియగు భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడివాడనై భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమందు ఒక వర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలములను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుచుండిరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికను ఆహారాది సదుపాయములతో సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందును. అతి గారాబముగా పెరుగుచుండెను. ఆమెను చూచువారులకు కన్నుల పండుగగా ముద్దులకు మాటలతో చాలా ముచ్చటగా నుండేది. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వానప్రస్థుని కుమారుడా బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు భేదస్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకుగాను నాకు కొంత ధనం ఇచ్చిన ఎడల నా కుమార్తెను నీకు పెండ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినా లేకపోవుటచే బాలిక పైనున్న మక్కువతో ఆ ముని కుమారుడు నర్మదా నది తీరమున కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధన పాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్ర పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను ముని కుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపెను. అటులా ముని కుమారుడు భార్యను వెంట పెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు ముని కుమారుడిచ్చిన ధన పాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకొంచు భార్యతో సుఖముగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డను కూడా యుక్త వయస్సు రాగానే మరులా ఎవరికైనా ధనమును కమ్ముకోవచ్చునన్న ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధు పొంగవుడు తాపతీ నది తీరమందు నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవ్వరవు? నీ ముఖ వర్చస్సు చూడగా రాజు వంశమునకు జన్మించిన వాడి వలె ఉన్నావు. నీవు ఈ అరణ్యమందు భార్యాబిడ్డలతో వసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశమును నేలుచుండెడి సువీరుడను రాజును. నా భార్య నా రాజ్యము శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతముగా నేను ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమేదియూ లేదు, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడనని అందున ఈ కారాడవిలోనే సకుటుంబముగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక ముని పుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకుంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నానని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడివైనను ధర్మ సూక్ష్మమును ఆలోచింపక కన్యనమ్ముకొంటివి. కన్యా విక్రయము మహాపాతకములో నొకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవన మను నరకమును అనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత తీర్థం ఏ వ్రతం చేసినను వారు నశింతురు. అదియుగాక కన్య విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కూడా కలగకుండా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చుకుని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమొకటియే కాక అతడు మహానరకం అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించియున్నారు. కావున రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్ననుగా బుద్ధి ధర్మబుద్ధి గల వానికి కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల గంగా స్నానమనరించిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలము పొందుటయే గాక మొదటి కన్యను అమ్మిన దాని పాపఫలము కూడా తొలగిపోయెను అని రాజు హితోపదేశము చేయగా అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డతో సిరి సంపదతో సుఖముగా ఉండగా చనిపోయిన తర్వాత వచ్చేటి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశములను చేతులారా జాడ విడుచుకోమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుత లోకంలో రాణించగలరు. కానీ ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమై ఉన్న వారిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనము ఎవరిస్తురో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును, కానీ కన్యాదానము వ్రతము చెయ్యను అని నిక్కచ్చిగా నుడివెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తను వెళ్ళిపోయెను. మరికొద్ది దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుని పోయి యమలోకమున అసిపత్రవనమునకు నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుడు పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై ముక్తి చెంది పిమ్మట స్వర్గమందు సర్వసుఖములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకువచ్చిరి. అంతటా శృతకీర్తి, నేనెరిగినంత వరకు నా వరకు ఇతరులకు ఉపకారం చేసి దాన ధర్మములు యజ్ఞయాగాదులు చేసి ఉన్నాను. నాకు దుర్గతి ఎలా కలిగెనని మనసునందుకు అనుకుని నిండు కొలువులో తీరి ఉన్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతను సమానంగా చూచువాడువు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకమును నుండి నరకమునకు తోడుకొని వచ్చుటకు కారణమేమి సెలవిండు అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడువు, నీవెటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమును కాసించి అమ్ముకొనెను. కన్యనమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు, అటు మూడు తరముల వారు, వారెంతటి పుణ్యపురుషులైనను నరకం అనుభవింపక ఆ నరకం అనుభవించుటే కాక నీచ జన్మలెత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడవైనను ధర్మాత్ముడవనియు నేనెరుగుదును గాన నీకు ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడు సువీరుడు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యకు వేద పండితుడను శీలవంతుడనగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అటుల చేసిన ఎడల నీవు నీ పూర్వీకులు సువీరుడు మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు కెరుగుదురు. కార్తీక మాసములో సాలాంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానం లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆంబోతుకు వివాహమునర్చినను కన్యాదాన ఫలంబును కనును. నీవు వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినటులా చేసితివేని ఆ ధర్మ కార్యము వలన నీ పితృగణములు తరింతురు. పోయిరమ్ము అని పలికెను. శ్రుతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమునకు ఒక వర్ణ కుటీరములో నివసించుచున్న సువీర భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయము వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలాంకృత కన్యాదాన వివాహము చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయములో వారికి మాట సహాయం చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్షభూని ఆచరించిన వారు విష్ణు సాన్నిధ్యం పొందుదురు. శక్తి కలిగిన వారు ఉదాసీనత చూపువారు శాశ్వత నరకమును కేగును. ఇట్లు స్కంద పురాణార్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాచరమంది త్రయోదశాధ్యాయం సంపూర్ణం. 13వ రోజు పారాయణ సంపూర్ణం. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.